సభ్యులందరికీ కూడా గుడ్ మార్నింగ్ చెప్పుకున్నాం. మరి పిఎస్ఎన్ నాయుడు వాళ్ళ ఫాదర్గా నేను చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే మేము చాలా చిన్న కుటుంబీకులు, పల్లె గ్రామంలో పెరిగినటువంటి వాతావరణం. అలాంటి వ్యక్తి నేను ఒక రూపాయి కూడా ఇవ్వకుండా విశాఖపట్నం వచ్చి ఒక బిజినెస్ మ్యాన్గా మీ అందరి భాగస్వాములు, కుటుంబ సభ్యుల మధ్య అంచెలంచెలుగా ఎదిగినటువంటి ఒక నాయుడిగా అతను ఒక కీర్తి ప్రతిష్టలు తెచ్చుకున్నందుకు నేను గర్వపడుతున్నాను ఓ తండ్రి. అదే రకంగా అతను ఆశయ సాధన ఏదవుతూ ఉందో దాన్ని కొనసాగించడానికి కుటుంబ సభ్యులుగా మేము ఉన్నాం కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు మాకుంటాయని నేను భావిస్తున్నాను. అదే రకంగా అతనికి ఉన్నటువంటి సేవాతత్వం కానివ్వండి, భక్తిభావం కానివ్వండి, చిన్నప్పటి నుంచి కూడా ఒక పట్టుదలగా ఒక స్థాయిలో ఉండాలి, సమాజం బాగోవాలనే ఒక దృఢమైనటువంటి సంకల్పంతో పెరిగినటువంటి వ్యక్తి పీడిఎస్ నాయుడు అంటే. అంటే నా కొడుకు నుంచి నేను గొప్పగా చెప్పుకోవడం కాదు, అతను ఒక భావజాలం అలా ఉండి చిన్నప్పటి నుంచి కూడా చాలా సేవాతత్వం. ఎవరైనా సపోజు కళ్ళు లేని కపోజ్ ఎవరైనా రోడ్డు మీద వెళ్తున్నాడంటే బైక్ పక్కన పెట్టేసి అతన్ని దాటించేటటువంటి గొప్ప మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి అతను. నేను చాలా మాటలు చెప్తూ ఉండేవాడు, నువ్వు కారు వెళ్తున్నావు కదా హైవేలో, ఇది స్వార్థపూరితమైనటువంటి సమాజం, ఈ సమాజంలో నీలాంటి వ్యక్తుల్ని రకరకాలుగా హ్యాండిల్ చేసి మోసం చేసేటటువంటి పరిస్థితులు ఉంటాయి. నీలాంటి వ్యక్తులు ఈ సమాజంలో నూటికి ఒకళ్ళు ఇద్దరు ఉంటారని నేను భావిస్తున్నాను. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. అంటే అవన్నీ మామూలుగా కామన్గా ఉండేది కదా డాడీ అని చెప్తూ ఉంటాడు. అంటే ఆ భావజాలం నేను ఒక విధంగా అతను కోల్పోవటం మా కుటుంబానికే కాకుండా మా గ్రామానికి కూడా చాలా తీరనటువంటి లోటుగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే అతను కారు వేసుకొచ్చి అలా మా ఈదులో పెట్టాడంటే ఓ 10-15 మంది పిల్లలు వచ్చేవారు. ఏంటంటే వాళ్ళందరికీ కూడా వచ్చి ఆ స్వీట్లో బిస్కెట్లు ఏ ఒకటి, ఆ చిన్నపిల్లల కాడి నుంచి వృద్ధుల కాడి నుంచి ఇంటింటికి వెళ్ళి పెద్దమ్మ చిన్నమ్మ అంటూ అందరినీ పలకరించుకుంటూ ఆ భావజాలం మరి చాలా ఒక విధంగా ఈ సభలో ఆనందం కలుగుతుంది. మా కొడుకుని విధి భగవంతుడు విధి వక్రీకరించినందుకు చాలా బాధ కలుగుతుంది. మరి ఈ అవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలు మీరందరూ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరి సహాయ సహకారాలతో మా బిజినెస్ని అభివృద్ధి దిశగా పరిగణించాలని మనసా వాచా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.